రా నువ్వు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పసుపు చిని సార్ సన్ సార్ నేను సార్ మీ వాచ్మెన్ అండి నీకు ఆ ఇంట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పో సిస్టర్ మీకు ఫోను హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ బదిలిం మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ గుర్తుపట్లా టీవీలో నన్ను ఎప్పుడు చూడలే చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ అలిబాయ్ ఆలిబాయ్ అలిబాయ్ నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ గడి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రజానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు. మనం ఆగాగు ఆగునీ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్ లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులు ఓయ్ నీకు నీతి డబ్బులిజాతీ లేవే అందుకేరా రా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా

నాకు కూడా తెలియదు అనయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం నేను మాట్లాడుకో నువ్వు చెప్పు ఏంట్రా పచ్చట్లేదంట్రా మా ఏరియా కొచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆటి సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటి రాసేది ఆ ఏంటలేసేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చాలు ఏయ్ నిన్న కాకమన్నా వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఓ ఏంట్రా వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదు Hey uh, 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 hey ఎవరో తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే చేస్తావు కదా తేడా నా వాళ్ళు నాకు అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుంది అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగడం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డావ్వ వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టిఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకి కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కింగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురి అని హెడింగ్ పెట్టింది నువ్వేనా చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఎడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడి ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శ్రు చూసావా నీకోసం అంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది ఆబ్స్టిటి హవ్ యు మై డ్రెస్ um చలప్ డౌన్ ది నిన్ను నచ్చకపోతే తీస్తాను యా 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 ఇట్స్ గుడ్ ఇట్స్ గుడ్ వెరీ గుడ్ కమ్ దిస్సే కమ్ కమ్ అబ్బ నా తెలుసు ఒక్క నిమిషం శృతి ఈ టొమాటోల అంత బాగుంది చికెన్ తెచ్చుకున్నా పద కమ్ విత్ మీ అయు నా మాటను చేతిలో శృతి రొయ్యలు చేపలు శృతి ప్లీజ్ శృతి నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వు ఎవరో చెప్పు ఏం అనుకోకే పోయా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విస్తున్నాను సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ సత్యన్నీటింగ్ ఏందనా అరే ఆజాబ్బా ఇద్దరు సామాన్య బయటకే సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు వచ్చారు నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు చేయిస్టేబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమ్మాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నను చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ చెయ్యి ఏంటి నేను చెప్తున్నాను కదా ఏంటి సరే సరే అడుగుడు కాల్చు కాల్చున్నాడు కదా కాల్చో కాల్చో తలకి కాల్చు కాల్చో ఇలా నొక్కడమేంట్రా అలా చంపేశావు ఎంత సింపుల్ గా చంపేశావు చూసావా ఎవడు నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ సీటర్ సత్తన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయిది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ ని కాల్చుంట్టు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ మీరే తీసుకోండి వద్ద నాకు డబ్బు వద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని సార్ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ డబ్ల్యూటిఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు హాయ్ ఇంటికా యా రంగు బాక్స్ ఏంటి టిఫిన్ బాక్స్ ఉప్మా ఉందా లేదు ఎప్పుడే తినేసాను నెంబర్ అడగ మీ మొబైల్ నెంబర్ ఏంటా అది దీని నుంచి నా అప్పుడప్పుడు నువ్వెందుకురా ఇక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా లే అరే నేను వచ్చాను కదండి ఎక్కడ ఏమ్మా నేను కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెటప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు లేస్ట్ మూవ్ గెట్ అప్ గెట్ ద హెల్అవుట్ ఆఫ్ యూర్ వాట్ నాన్ సెన్స్ గోఅే మీ అక్క నువ్వు ఎప్పుడేంటి వచ్చు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

పండగ దీంతో ఏం పండగ చేసుకోలేరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ ట సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరక్షన్ చేస్తున్నా ఓవరక్షన్ చేసి దేవరా నువ్వా నేనా చొక్కలో అద్దరుపైసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం పట్టుకో రూపాయలు బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందరాడు పాల అర్ధరూపాయి వేసి పండగ చేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ చేసుకో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతిగౌళ్ళు లేనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ టోర్ దగ్గర ఉన్నాడు సార్ నేను ఈలోపు దగ్గర నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రేయ్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేను ఎవరికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్లో కొత్త కానిస్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయా చెప్పనా మీ నాన్న నిరోధ బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్